Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి (ఒక ప్రేమకథ) పార్ట్ 64. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. పర్లేదు బాబు, నీకు తన మీద ఉన్న ప్రేమనే తన ప్రాణాలను కాపాడింది అని నేను అర్థం చేసుకోగలను అని మాధవమ్మ ఎప్పుడు ముహూర్తాలు పెట్టిద్దాం, పెళ్లి కాకుండా ఎక్కువ రోజులు ఒకే ఇంట్లో ఉండడం మంచిది కాదు అంటాడు బద్రీనాథ్. మీరు ఎప్పుడంటే అప్పుడు, ఈసారి ఎవరి మాట వినేది లేదు అంటుంది మాధవి హ్యాపీగా. అందరూ నవ్వుతారు వాళ్ళ మాట విని. వేద సరయుకి ఏమీ అర్థం కాదు. ఇంకా బాబురావు, నిర్మలమ్మ, సుధారాణి, భాస్కర్, బద్రీనాథులు బయలుదేరుతారు. సరయుకి రెస్ట్ తీసుకోమని రూమ్ చూపిస్తారు. తను వెళ్ళిపోతుంది రూమ్కి. నైట్కి అందరూ డిన్నర్ చేసి కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటారు ల్యాండ్లో. వేద బద్రీనాథ్ సుధారాణితో ఫోన్లో మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతుంది. నానా, పెళ్లి గురించి ఏం ఆలోచించావు అడుగుతుంది మాధవి. రేపు ఫైనల్ ప్రాసెస్లో ఉంది మా కోర్టులో, అది కంప్లీట్ అవ్వగానే పెళ్ళికి ఎలాంటి అబ్జెక్షన్ ఉండదు లీగల్గా. మేబీ గీత హైదరాబాద్కి వచ్చి ఉండొచ్చు ఇవాళే అంటాడు చైతన్య. అవునా, ఇంటికి రాలేదు కదా, ఎక్కడ ఉంటుంది తను అని అడిగింది మాధవి. I think హోటల్లో స్టే చేయొచ్చు అన్నాడు. 1 ఇయర్లో ఎంత మారిపోయింది, అప్పుడే కలిసిపోవడం, అప్పుడే విడిపోవడం అంటుంది బాధగా మాధవి. కృతజ్ఞత లేని మనుషులు మమ్మీ వాళ్ళు. ఎంత ప్రేమ, ఎంత నమ్మకం ఉండేది వాళ్ళిద్దరి పైన. వేదకి ఏం జరగలేదు కాబట్టి మనం కూల్గా ఉన్నాం. అదే తనకి ఏదైనా అయ్యి ఉంటే నేను బ్రతికేవాణ్ణి కాదు అంటాడు చైతన్య. అంత మాట అనకు నాన్న అంటుంది మాధవి బాధగా. సారీ మామ్, అత్త వయసు చూసి వదిలేశాను. ఆమె వల్ల భూషణ్ని కూడా వదిలేయాల్సి వచ్చింది. తప్పు మన వైపు ఉంది కాబట్టి బాధపడ్డాడు చైతన్య. చెడు కాలం గడిచిపోయింది, ఊరికే బాధపడకు. ఇప్పుడు జరగాల్సింది చూడు, వేద మనతో ఉంది, తనకి ఏం కాలేదు. దేవి గీతకి తెలుసా తనకేం కాలేదని అడిగింది. నో మామ్, తెలీదు, ఎవరికీ తెలియనివ్వలేదు. ఇప్పటి వరకు మన ఫ్యామిలీస్కే తెలుసు అంతే అంటాడు చైతన్య. సరే, ఇప్పటికే బాగా లేట్ అయింది, వెళ్ళి పడుకో నాన్న, ఏమీ ఆలోచించకు, మార్నింగ్ మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కదా అంటుంది మాధవి. ఓకే మామ్, వేదని నీ రూమ్లోనే పడుకుంటుంది, కాస్త చూస్తూ ఉండు, మిడ్ నైట్ ఒక్కోసారి భయపడి లేస్తుంది అన్నాడు. అలాగే నాన్న, నేను చూసుకుంటానులే అంటుంది మాధవి. ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయి పడుకుంటారు నైట్కి. మధ్యరాత్రి మాధవికి మెలకువ వచ్చేసరికి చైతన్య హాల్లో ఉన్న సోఫాలో పడుకొని ఉంటాడు. కొడుకుని చూసి నవ్వుకుంటూ బెడ్షీట్ కప్పి వెళ్ళిపోతుంది మాధవి.
మార్నింగ్ మాధవి పూజ చేసుకుంటూ గంగా పువ్వులు తీసుకురా అంటుంది పూజ రూమ్ నుంచి. అమ్మ ఇవిగో పువ్వులు అని తెచ్చి ఇస్తుంది వేద. అవి తీసుకొని నవ్వుతూ చూస్తుంది వెనక్కి మాధవి. వేద నేవీ బ్లూ కలర్ చూడీదార్లో క్యూట్గా కనిపిస్తుంది. పూజ ముగించుకొని బయటికి వచ్చి దేవుని బొట్టు వేదకి పెడుతుంది మాధవి. గంగా మాధవికి కాఫీ తీసుకొని వస్తుంది. ఇంకో కప్పు ట్రేలో చూసి ఇది ఎవరికి అని అడుగుతుంది వేద. పెదబాబుకి అంటుంది గంగ. నేను ఇవ్వనా అని అడుగుతుంది. ఆ మాటకు మాధవి గంగ ముఖాలు చూసుకొని నవ్వుకుంటారు. అది చూసి సిగ్గుపడుతుంది తొందరపడ్డానా అని వేద. మాధవి నవ్వుతూ తీసుకెళ్ళు, ఇకపైన ఈ డ్యూటీ నీదే కదా అంటుంది మాధవి తల నిమురుతూ. కప్పు చేతిలో తీసుకొని ఇక పైకి వెళ్తుంది నవ్వుకుంటూ వేద. రూమ్లోకి వెళ్ళగానే బెడ్పై నిండా కప్పుకొని పడుకున్నాడు చైతన్య. ఏంటి ఇంకా లేవలేదు, ఎర్లీగానే లేస్తారు కదా సార్ అనుకుంటూ బ్లాంకెట్ లాగుతూ ఉంటుంది. కానీ ఎంత లాగినా బ్లాంకెట్ రాదు. కప్పు పక్కన పెట్టేసి రెండు చేతులతో లాగుతుంది, అయినా రాదు. చైతన్య లేవండి, చాలా లేట్ అయింది అంటుంది. అటు తిరిగి పడుకుంటాడు. అప్పుడు బ్లాంకెట్ కొంచెం ఫ్రీ అవుతుంది. ఇప్పుడు మీరు లేవకపోతే నేను ఏం చేస్తానో తెలుసా అంటూ ఆ బ్లాంకెట్ పట్టుకొని తన పక్కన పడుకోవడానికి ట్రై చేస్తూ ఉండగా వెనక నుంచి రెండు చేతులు గట్టిగా పెనవేశాయి వేదని. తన చుట్టూ రెండు చేతులను చూసి షాక్ అవుతూ వెనక్కి తిరుగుతుంది వేద. చైతన్య నవ్వుతూ కనిపించాడు. అప్పుడే స్నానం చేశాడేమో, తలలోంచి వాటర్ తనపై పడుతూ ఉంటాయి. ఏం చేస్తున్నావు బంగారం అని అడుగుతాడు చైతన్య. షాక్ నుంచి తేరుకుంటూ మీరు ఇక్కడ ఉంటే బెడ్పై ఎవరు? వెనక్కి తిరగకుండా చేత్తో చూపిస్తుంది కంగారుగా. ఓ షిట్, తను ఇంకా వెళ్ళలేదా అని. ఎవరు లేరు వేద, జస్ట్ పిల్లోస్ అడ్జస్ట్ చేశా అలా. తనకి డౌట్ వచ్చేలా యాక్టింగ్ చేశాడు చైతన్య. కాదు మనిషే ఇప్పుడే కదిలారు అంటూ డౌట్ఫుల్గా చూస్తూ బెడ్ వైపు చూస్తూ ఎవరు చెప్పు అంటుంది వేద. ఏడుపు ఒకటి తక్కువైంది తన ఫేస్లో. అది అంటూ తల గోక్కుంటున్నాడు చైతన్య ఇంకా యాక్టింగ్ చేస్తూ. వేద లోపల మాత్రం చాలా జెలసీ కనిపిస్తుంది. అది చూస్తుంటే నవ్వు వస్తుంది చైతన్యకి, కానీ కంట్రోల్ చేసుకుంటున్నాడు. మీరు ఇలా కాదు అని కోపంగా బ్లాంకెట్ పట్టుకొని గట్టిగా లాగుతుంది. ఈసారి బ్లాంకెట్ చేతికి వచ్చి బెడ్ మీద నుంచి శశి లేస్తాడు చిరాకుగా. ఎహే ఏంటి పొద్దు పొద్దున్నే మీ రొమాన్స్, వెళ్ళి ఓ పక్కన చేసుకోండి, ప్రశాంతంగా పడుకోనివ్వరు అంటూ కసురుకొని మళ్ళీ అటు తిరిగి పడుకుంటాడు.
కన్ఫ్యూజ్ నుంచి క్లారిటీగా మారి నోట్లో వేలు పెట్టుకుని చైతన్య వైపు చూస్తుంది వేద క్యూట్గా ఫేస్ పెట్టుకుని. అలా తన ఫేస్ చూడగానే గట్టిగా నవ్వుతాడు చైతన్య. ఎంత జెలస్ వెన్నీ నీకు అంటున్న చైతన్యని కోపంగా చూస్తూ కొట్టడానికి పరిగెడుతుంది. తను కూడా డ్రెస్సింగ్ ఏరియా వైపు పరిగెత్తి కబడ్ని ఆనుకొని ఆగిపోతాడు. కోపంగా చూస్తూ సారీ చెప్పు అంటుంది అలకగా. నో, నువ్వే చెప్పు అంటాడు అల్లరిగా. నో, నువ్వే చెప్పు అంటుంది ఈసారి ఏడుపు ముఖంతో. చెప్తే నాకేంటి అని అడుగుతాడు. కాఫీ తెచ్చాను అంటుంది. అబ్బా తెలివి, కాఫీ ఎవరైనా ఇస్తారు, ఏదైనా స్పెషల్గా నువ్వు మాత్రమే ఇచ్చేది ఇవ్వాలి అన్నాడు. ఇవ్వను అంటుంది వేద ఫేస్ తిప్పేసుకుని కోపంగా. పొద్దు పొద్దున్నే తన అలక నచ్చలేదు చైతన్యకి. ఓకే బాబా సారీ అంటాడు. అయినా ముఖం చూడదు. Sorry my princess, very sorry చోలు పట్టుకున్నాడు ఈసారి. చైతన్యను అలా చూసి కోపం ఎగిరిపోయింది. అయినా కొంచెం కోపం నటిస్తూ పక్కనున్న టవల్ తీసుకుని వెనక చేరి తన తల తుడుస్తుంది మాట్లాడకుండా. తనకి హైట్ అందుకోవడానికి ఇబ్బంది పడుతుంటే ఒక్క నిమిషం బంగారం అంటూ టేబుల్పై కూర్చున్నాడు. తలను పూర్తిగా తుడిచి టవల్ విసిరి చైతన్య మీదికి వెళ్ళిపోతుంది వేద బయటికి ఫాస్ట్గా. అంతే ఫాస్ట్గా వచ్చి వెనక నుంచి వాటేసుకుని లవ్ you చెప్పవా అంటాడు. నువ్వే చెప్పు అంటుంది ఆర్డర్ వేస్తూ. లేదు నువ్వే చెప్పాలి, సారీ నేను చెప్పానుగా అన్నాడు. ఆహా నువ్వే చెప్పాలి అంటుంది. చెప్పు బంగారం, వచ్చినప్పటి నుంచి చెప్పనే లేదు అన్నాడు. నువ్వే చెప్పు నువ్వే చెప్పు అనుకుంటారు. ఎహే ఎవరో ఒకరు చెప్పుకోండి, అనవసరంగా నిద్రపాడు చేస్తున్నారు మళ్ళీ కసిరాడు శశి. తను ఎందుకు ఇక్కడొచ్చి పడుకున్నాడు అడిగింది. ఏమో ఎప్పుడు వచ్చాడో తెలీదు, నేను నైట్ హాల్లో పడుకున్నాను అనగానే అవునా ఎందుకలా ఆశ్చర్యంగా అడిగింది వేద. నీకోసమే, రాత్రిలో నువ్వు భయపడి లేస్తే నేను గట్టిగా హగ్ చేసుకుంటాను కదా, బాగా అలవాటైపోయావు, మరి ఎలా వదిలి పడుకునేది అంటాడు కొంటెగా నవ్వుతూ. ఆ మాట విని వేద సిగ్గుపడుతూ I love you అంటుంది క్యూట్గా. I love you two బంగారం అంటూ హగ్ చేసుకున్నాడు. ఇది ఇప్పుడు అమ్మకి చూపిస్తా, నా నిద్ర పాడు చేసినందుకు ఇదే నా పనిష్మెంట్ మీకు అని వాళ్ళని ఫోన్లో పిక్ తీస్తూ అంటాడు శశి. ఓ సారీ పడుకో పడుకో అని విడిపించుకొని పారిపోతుంది వేద భయపడి. మూసుకొని పడుకోవే అని వెన్ని కాఫీ చల్లారిపోయింది అంటూ కప్పు పట్టుకొని వెనకే వస్తాడు చైతు.
సరియు ఎక్కడికి వెళ్ళావుమా ఇంత పొద్దున్నే అడిగింది మాధవి. వాకి వెళ్ళి న్యూస్ పేపర్ తెచ్చుకున్నా మేడం అంటుంది సరియు. ఓకే, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, టిఫిన్ చేద్దాం. ఇంతకి నువ్వేం టిఫిన్ చేస్తావు? ఇడ్లీ, దోశ లేక చపాతీయా అడిగింది మాధవి. ఏదైనా పర్లేదు మేడం ఇబ్బంది పడుతూ అంటుంది సరియు. పర్లేదు మా చెప్పు, నీకు నచ్చిందే చేపిస్తాను అంటుంది మాధవి. ఇడ్లీ అంటుంది సరయు. నీకు కూడా ఇడ్లీయేనా? చైతన్య, వేద నేను కూడా ఇడ్లీనే. కానీ మా చిన్నోడికేమా దోశ లేదా ఊతప్ప కావాలి. అది కూడా నా చేత్తో చేసిందే తింటాడు. వాడి కోసమైనా కిచెన్లోకి వెళ్ళక తప్పదు నాకు అంటూ నవ్వుతుంది మాధవి. మీ పిల్లలు అదృష్టవంతులు మేడం, మీలాంటి తల్లి అందరికీ ఉండదు అంటుంది సరియు. తన కళ్ళల్లో చెమ్మ కనిపించింది మాధవికి. అమ్మ అని అడుగుతూ ఉండగా మాధవి మామ్ అంటూ వచ్చాడు చైతన్య. ఏంటి అని అడిగింది. మామ్ కాఫీ చల్లారిపోయింది అంటూ కప్పు ఇచ్చి కూర్చుంటాడు ల్యాప్టాప్ పట్టుకొని చైతు. అప్పుడు పంపాను, ఇంకా తాగలేదా అని అడిగింది. ఎక్కడ తాగుతాడు, అక్కడ రొమాన్స్ ఎక్కువైపోతుంది అంటూ వెనకాల వచ్చాడు శశి. కానీ చైతు పట్టించుకోలేదు. ల్యాపీలో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఏంటి చిన్న పిచ్చి మాటలు అంటుంది మాధవి. పిచ్చి మాటలు కాదు, ఫోన్లో పిక్కు చూపించి వాళ్ళు హగ్గులు అద్దులు దాటుతున్నారు. అసలే ఇంట్లో ఇద్దరు పెళ్లి కావలసిన వాళ్ళు ఉన్నారు అని వేలు పెట్టి చూపిస్తాడు తనని సరయుని. ఆ మాట విని కోపంగా చూస్తుంది సరయు. హాయ్ you తన కోపాన్ని ఎంజాయ్ చేస్తూ విష్ చేస్తాడు. ఈ పెద్ద కొడుకుని కంట్రోల్లో ఉంచు, లేకపోతే చిన్న కొడుకు చెడిపోతాడు వీళ్ళ రొమాన్స్ చూసి అంటాడు శశి మళ్ళీ. నువ్వు ఎప్పుడు బాగుపడ్డావురా కొత్తగా చెడిపోవడానికి అన్నాడు చైతన్య. చూసావా అమ్మా ఎదురు ఎలా చెప్తున్నాడో నీకు, అడుగు అంటూ రెచ్చగొట్టాడు. ఏదో పెళ్లి కావాల్సిన వాళ్ళు అయినా వాళ్ళ రూమ్కి నువ్వెందుకు వెళ్ళావు అడిగింది మాధవి. పాపం మామ్, శశి మార్నింగ్ రాలేదు నా రూమ్కి, మిడ్ నైట్ వచ్చి పడుకున్నాడు అన్నాడు చైతన్య. అవునా చిన్నా, ఏ నీ రూమ్లో ఏసీ పాడైందా అడిగింది అమాయకంగా మాధవి. పాడైంది నిజమే, కానీ తన రూమ్లో ఏసీ కాదు మామ్, నేను నైట్ పబ్బు నుంచి తిరిగొస్తుంటే కారు, పాపం మిడ్ నైట్ వచ్చి నా రూమ్లో పడుకున్నాడు, వాడి రూమ్ అనుకొని మత్తులో తెలిసుండదు అని శశిని చూసి నవ్వుతూ అదే మామ్ నిద్ర మత్తులో అంటాడు మళ్ళీ చైతన్య. నిన్న నైట్ జరిగింది తనకెలా తెలుసు అని షాక్ అవుతూ మళ్ళీ మమ్మీకి తెలిసిపోయిందని భయపడుతూ చూస్తూ ఉంటాడు శశి. తను భయపడినట్లుగానే మాధవి రియాక్ట్ అయ్యింది. మళ్ళీ అర్ధరాత్రులు తిరిగి వస్తున్నావా నువ్వు కోపంగా అడిగింది మాధవి. అది కాదమ్మా, నా మాట విను అన్న మాట పూర్తి కాకముందే నువ్వు అర్ధరాత్రి వరకు తిరిగి వస్తున్నావా లేదా కొంచెం గట్టిగా అడుగుతుంది మాధవి శశిని.
ఆ మాట విని గంగా, వేద బయటికి వస్తారు. సరియు చూస్తూ ఉంటుంది. అవును, ఇక పైన వెళ్ళను నీకు చెప్పకుండా, చెప్పడం ఇష్టం లేనట్టు ఫేస్ పెట్టుకొని చెప్తాడు శశి. నాకు తెలియకుండా మరొకసారి వెళ్ళావంటే కాళ్ళు చేతులు విరగొడతాను వార్నింగ్ ఇస్తుంది మాధవి కోపంగా. మామ్, మరీ అంత భయపెట్టకు, పాపం చిన్న, కాళ్ళు చేతులు విరగొట్టాల్సిన అవసరం లేదు. కార్ కీస్ తీసుకో, నైట్ 9 తర్వాత గేట్ ఓపెన్ చేయించకు, ఇంకా డౌట్గా ఉంటే సీసీ కెమెరా ఉంది, రోజు చెక్ చేసుకో, సరిపోతుంది అంటాడు చైతన్య కూల్గా పక్క నుంచి. అవును, ఈ రోజు తర్వాత అలాగే చేస్తాను, బయటికి ఎలా వెళ్తావో నేను చూస్తా, వెళ్ళి స్నానం చేసిరా, టిఫిన్ చేద్దాం అంటూ కోపంగా కిచెన్లోకి వెళ్ళిపోతుంది మాధవి. అగ్రజ, అన్ని వైపులా అగ్గి పెట్టేశారా, ఇప్పుడు మీకు తృప్తిగా ఉందా అంటాడు కోపంగా శశి. ఏడుపొక్కటే తక్కువైంది తన ఫేస్లో. Yes, very happy, ఈ సంతోషానికి కారణం నువ్వేరా అంటాడు చైతన్య. తన ఫేస్ చూసి వేద, సరయు ముసిమిసిగా నవ్వుకుంటారు. వాళ్ళని కోపంగా చూస్తూ అమ్మా ఆకలేస్తుంది, నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ వెళ్ళిపోతాడు శశి. సరయు కూడా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది నవ్వుకుంటూ. ఇదండి వాళ్ళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒక్కరోజు అప్డేట్ ఇవ్వకపోతే అమ్మ బాబాయ్ భయపెట్టిచ్చేస్తున్నారు నన్ను. మొత్తానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.